దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి ఈరోజు ప్రత్యేకమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ సిద్ధపడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి ఆస్వాదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతనం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట పదిహేనవ సంకీర్తన పద్నాలుగవ చరణమును చదువుకుందాం. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. ఈరోజు దేవాది దేవుడు మిమ్ములను మీ యొక్క పిల్లలను దేవుడు దీవించాలని ఆశపడుతూ ఉన్నారు. ఒక అభివృద్ధిని అనుగ్రహించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు మీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీ బిడ్డల యొక్క ఎడ్యుకేషన్ కొరకు ప్రార్థన చేస్తున్నారు. చాలామంది తల్లిదండ్రులు మా బిడ్డలు బాగా చదువుకున్నారు, ఇంకా ఉద్యోగాలు రాలేదు, మా బిడ్డలు ఇంకా స్థిరపడలేదు, వయసు అయిపోతుంది, ఇంకా వివాహం కాలేదు, ఎన్నో ఎన్నో దేవుని బిడ్డల విన్నపాలు దేవుని యొక్క సన్నిధానంలో మీరు పెడుతూ ఉన్నారు. మా బిడ్డలు సెటిల్ అయితే బాగున్ను అని చాలామంది తల్లిదండ్రులు ఆశపడుతూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుని బిడ్డలారా మిమ్ములను మీ పిల్లలను వృద్ధి పొందిస్తాను, ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈరోజు మీ ప్రతి ప్రార్థనను కూడా దేవుడు ఆలకించబోతూ ఉన్నారు. ఒక శ్రేష్టమైనటువంటి భవిష్యత్తును మీకు మీ కుటుంబమునకు దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మనలను, మన కుటుంబమును, మన బిడ్డలను దేవుడు దీవించాలంటే ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, ఆ పై వచనాలలో పదకొండవ వచనంలో మనం చూస్తే వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము. యెహోవా యందు భయభక్తులు గలవారులారా. దేవుడు ఎవరిని దీవిస్తాడు? ఎవరి యొక్క కుటుంబమును, ఎవరి యొక్క బిడ్డలను దేవుడు దీవిస్తారంటే ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరంటే దేవుడంటే భయము, భక్తి, ఒక దేవునికి అంగీకారమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవిస్తారు. వారి కుటుంబమును మాత్రమే దేవుడు దీవిస్తాడు. దేవుని బిడ్డల, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే, అన్న జీవితాన్ని మనం చూస్తే, అన్న చేసినటువంటి భక్తిని బట్టి, అన్న కలిగినటువంటి విశ్వాసమును బట్టి, అన్న చేసినటువంటి ప్రార్థనను బట్టి దేవుడు తన కుమారుడైనటువంటి సమూయేలును దేవుడు దీవించాడు. దేవుని సమూయేలును ఒక ప్రవక్తగా దేవుడు ఎన్నుకున్నాడండి. సమూయేలు లాంటి ప్రవక్త మరి లోకంలోనే లేనట్లుగా, సమూయేలు ద్వారా దేవుడు అనేక మంది రాజులను అభిషేకించినట్లుగా, ఒక ప్రత్యేకమైనటువంటి పని కొరకు దేవుడు సమూయేలును వాడుకున్నట్లుగా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. సమూయేలును దేవుడు దీవించాడు. గల కారణం అన్న చేసినటువంటి భక్తి, అన్న చేసినటువంటి ప్రార్థన. ఈరోజు మీరు కూడా మీ యొక్క బిడ్డల కొరకు, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? ఉదయం లేవంగానే మీరు ప్రార్థన చేసినప్పుడు మీ బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు, ఎడ్యుకేషన్ కొరకు, దేని బిడ్డల ఉద్యోగాల కొరకు మీరు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. మంచి భవిష్యత్తును దేవుడు ఇస్తాడండి. యోబు యొక్క జీవితంలో మనం చూస్తే ప్రతిరోజు కూడా తన బిడ్డల కొరకు బలిపీఠమును యోబు కట్టాడండి, ప్రార్థన చేశాడు, దేవుని సన్నిధానంలో జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే యోబు కుటుంబమును దేవుడు దీవించాడు. ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఈరోజు మిమ్ములను మీ యొక్క పిల్లలను దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నారు. ఈరోజు ఆశీర్వదించాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని సన్నిధానంలో విజ్ఞాపన చేసేవారముగా, ప్రార్థన చేసేవారముగా మనం ఉండాలి. అలాగ మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనలను, మన కుటుంబమును, మన ఉద్యోగాలను, వ్యాపారాలను, బిడ్డల యొక్క ఎడ్యుకేషన్ను, ప్రతి వాటిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. అయ్యా, ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబమును, ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి, మీరు ఆశీర్వదించి, ఈరోజు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారు వారి ప్రార్థనలకు మీరు జవాబు దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.